కామారెడ్డి జిల్లా లింగంపేట మండలం బాయన్పల్లి గ్రామంలో ఈరోజు జిల్లా కలెక్టర్ చేపల ఫౌండ్ పరిశీలించి కుంటా సాయిలుతో జిల్లా కలెక్టర్ మాట్లాడటం జరిగింది. మీరు ఏ విధంగా చేపలు పెంచుతున్నారు, ఆ చేపలకు కావలసిన దానాలు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఈయనే చేపలకు కావలసిన దానాను ఎలా తయారు చేస్తున్నాడు, ఆ మిషన్ని కూడా జిల్లా కలెక్టర్ పరిశీలించడం జరిగింది. జిల్లా కలెక్టర్తో పాటు మహిళా సంఘాలు అధ్యక్షురాలు మరియు ఎంపీడీఓ, ఎంపీఓ, అగ్రికల్చర్ ఎంఆర్ఓ, స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామ పంచాయతీ సెక్రటరీ పాల్గొన్నారు. కుంటా సాయిలకు ఏదైనా సబ్సిడీ లోన్ కనుక ఉంటే ఇవ్వటానికి మేము ముందుకు ఉంటామని జిల్లా కలెక్టర్ కుంటా సాయిలకు చెప్పడం జరిగింది.
అయితే సార్ ఇప్పుడు నేను టోటల్గా ఐదు వేల పిల్లు వేసిన సార్. ఐదు వేల పిల్ల అంటే నేను బయట నుంచి తెస్తే ఐదు లక్షల ఫీడింగ్కే అవుతుంది నాకు.
ఉమ్,
అయితే ఈ ఖర్చు ఎక్కువ అవుతుందని సొంతంగా మిషన్లు ఇట్లనే యూట్యూబ్లో చూసి యూపీ నుంచి మిషన్లు కనుక్కొని నాకు హిందీ రాకున్నా వేరే మనిషితో మాట్లాడి అక్కడ కాంటాక్ట్ అయ్యి ఆ నమ్మకం లేకుండా అడ్వాన్స్ లక్ష రూపాయలు కట్టేసి వచ్చిన సార్.
అప్పుడు చేసిన ఇరవై కట్టిన ఉమ్, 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 ఉమ్,
వస్తే రాని పోతే పోనని. కానీ వాళ్ళ నమ్మకంతో నాకు ఒక నెల రోజులకు మిషన్ పంపించారు సార్.
ఉమ్.
మిషన్ పంపిస్తే పోయిన బ్యాచ్కి మధ్యలో నుంచి వాడినా
సో ఫీడ్ మీరు ప్రిపేర్ చేస్తున్నారు.
మక్క, రైస్, తవుడు, D D G S, meat meal, fish oil, total ఒక పది రకం ఐటమ్స్తో చేస్తున్నాం సార్.
ఉమ్, ఆ, um. సో ఎంత కాస్ట్ వస్తుంది ఇక్కడ కూడా?
ఎంత పెట్ ఎంత కాస్ట్ అయింది ఇవన్నీ?
అంటే సార్ కేజీ ఫర్ అవర్ ఉంటుంది అది.
ఉమ్.
ఒక కేజీకి యాభై రూపాయలు పడుతుంది సార్.
సో మార్కెట్ కంటే ఇది మీకు
అంటే మార్కెట్ కంటే మనకు సగంలో సగం మీకు తక్కువలో అవుతుంది సార్.
తక్కువలో పడుతుంది సార్ మనకు.
తక్కువ పడుతుంది.
నేను ఇప్పుడు బయట తెస్తే వన్ ట్వంటీ కేజీ సార్.
ఉమ్,
అయితే వన్ ట్వంటీ కేజీ అంటే మనకు సిక్స్టీ రూపీసే పడుతుంది మనం ఓన్గా తయారు చేసుకుంటే.
ఉమ్, ఉమ్.
యాభై రూపాయలు బెనిఫిట్ వస్తుంది.
యాభై రూపాయలు బెనిఫిట్ సార్ అందులో.
సో ఇది మీ మీ ఫిష్
ఇప్పుడు ఎప్పుడు చేసుకున్నారు?
ఇది అందులో ఒక థౌజండ్ ఉంటాయి, అందులో ఒక ట్వెల్వ్ హండ్రెడ్ ఉంటాయి.
ఉమ్.
అయితే సార్ ఏంటంటే ఒకటే,
సో ఏం డిఫరెన్స్ ఉంది ఇక్కడ నుంచి?
ఎందుకు ఎందుకు వేరు వేరు
అయితే సార్ ఇది కొంచెం పెద్ద సైజు, ఇది కొంచెం చిన్న సైజు, ఇది కొంచెం చిన్న సైజు. అయితే సార్ ఎందుకంటే ఒక
ఓన్లీగా మెచ్యూర్ అయిన తర్వాత
సబ్మిషన్ సార్.
అప్పుడు తీసుకో.
ఒక వన్ మంత్ సార్.
సో ఆ వన్ మంత్లో మొబైల్ ఫిష్ యూనిట్
సార్
ఎస్ ఎస్ వాళ్ళు ఇక్కడ
ఇక్కడ ఉండాలి.
అర్థం.
అది టెన్ ఏది అంటే అక్కడ ఉంటుందమ్మా, టైఅప్ చేస్తాము.
అట్లా మార్కెట్ని బట్టి రేట్ ఉంటుంది కదా సార్, చెప్పలేరు కదా.
అది మార్కెట్ని డిమాండ్ బట్టి ఇప్పుడు అక్కడ ఐదు వందలు కూడా ఉంది అక్కడ మనకు టౌన్లో, ఇక్కడ టూ ఎయిటీ వరకు ఉంది. ఇంకా మనం కొంచెం టైఅప్ చేస్తే కొంత పెరిగే ఛాన్సెస్ ఉంటాయి.
అయితే సార్ పోయిన బ్యాచ్కి మేము మిర్గం రోజు కామారెడ్డి తీసుకెళ్ళాము. అయితే మాకు ఆ అమ్మని ఇయ్యలేరు, బయటకు వెళ్ళ కొట్టేసి.
అంటే యూనియన్ అంటే కన్సర్న్ సొసైటీస్ ఉంటాయి
యూనియన్ వాళ్ళు
नहीं
సార్ వాళ్ళు.
సార్.
अपना mobile fish retail
um.
Yes sir, retail రెగ్యులర్గా తీసుకోవచ్చు సార్ వాళ్ళు.
unit best solution.
అది ఒక మనకు.
So అక్కడ ఈ ఫిష్ రిటైల్ యూనిట్స్ కూడా ప్లాన్ చేయాలి.
Yes yes sir.
అంటే సబ్మిషన్ సార్, లోకల్ మార్కెట్లు అంటే వాళ్ళు అపోజ్ చేస్తారు. సపోజ్ వాళ్ళ సంతలు అవి ఇవి జరుగుతూ ఉంటాయి కదా వీక్లీ వన్స్, అంటే వీళ్ళే చేసుకోవాలంటే ఇబ్బంది.
అరే వీక్లీ వన్స్.